ప్రస్తుత lifestyle కారణంగా చాలా మంది మహిళల్లో హార్మోన్ల సమతుల్యత దెబ్బతింటుంది. టీనేజ్ అమ్మాయిలు, మహిళలు కూడా హార్మోన్ల అసమతుల్యత కారణంగా రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఆరోగ్య సమస్యలే కాదు, సౌందర్యానికి కూడా చిక్కులు తెస్తుంది. అందులో ఒకటి అవాంఛిత రోమాలు. పెదవుల పైన, గడ్డం మీద, గడ్డం కింద వెంట్రుకలు మొలుస్తూ ఉంటాయి. కొందరిలో ఈ గ్రోత్ చాలా ఎక్కువగానే ఉంటుంది. స్పియర్ మింట్ టీ రోజు రెండు కప్పులు తీసుకుంటే శరీరంలోని ఫ్రీ టెస్టోస్టెరాన్, ఆండ్రోజన్ స్థాయిలు తగ్గుతాయి. ఈ రెండు హార్మోన్ల స్థాయిలు పెరిగితే ముఖంపై అవాంఛిత రోమాలు పెరుగుతాయి. ఈ హెర్బల్ టీ మీ హార్మోన్ల సమతుల్యతను ప్రోత్సహిస్తుందని మన్ప్రీత్ కల్రా అన్నారు. నిమ్మ, నారింజ, ద్రాక్ష పండ్లు వంటి పండ్లలో సమృద్ధిగా ఉండే విటమిన్ సి శరీరంలో ఇనోసిటాల్ శోషణను పెంచుతుంది. ఇది ఇన్సులిన్ను నియంత్రించడంలో సహాయపడుతుంది. కాలక్రమేణా టెస్టోస్టెరాన్ స్థాయిల్ని తగ్గిస్తుంది. సిట్రస్ పండ్లను రోజు మీ ఆహారంలో తీసుకుంటే హార్మోన్లు బ్యాలెన్స్ అవ్వడమే కాదు, ఇమ్యూనిటీ పెరుగుతుంది. మీ చర్మం మిలమిలా మెరుస్తుంది.